అంగవైకల్యం వెనక్కి నెట్టి అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన ఓరుగల్లు ముద్దుబిడ్డ. పేదరికం ఆటంకాలు సుడిగుండంలా చుట్టుముడుతున్న విజయం వైపు దూసుకెళ్లిన కల్లేడ పరుగుల చిరుత జివాంజి దీప్తి. కృషితో నాస్తి దుర్భిక్షమని నమ్మి ప్రపంచ రికార్డులు బద్దలు కొడుతున్న దీప్తి ఒక క్రీడా స్ఫూర్తి. విధి రాతను ఎదురించి ఆమెకు విజయాలు దాసోహమయ్యాయి. ఓరుగల్లు ఖ్యాతిని, కీర్తిని ప్రపంచం ముందు నిలిపిన ఒక నిరుపేద పారా అథ్లెట్. ప్యారిస్ పారా ఒలింపిక్స్ లో భారత జాతీయ జెండా రెపరెపలాడేలా చేసిన దీప్తి భారత జాతి కీర్తి. అవమానాలను అవకాశాలుగా మార్చుకొని ప్రపంచ దృష్టిని ఆకర్షించిన పరుగుల జింకపిల్ల జివాంజి దీప్తి. ఏ దేశానికి వెళ్లినా భారత్ కు పతాకం ఖాయమని విశ్వసించేలా చేసిన దీప్తి విజయాలు అంగవైకల్యం కలవారిలో ఆత్మస్థైర్యం నింపాలని ఆకాంక్షిస్తూ ఆదాబ్ హైదరాబాద్ తరఫున హార్దిక శుభాకాంక్షలు. ఖచ్చితంగా మా V7 channel ద్వారా కూడా జివాంజి దీప్తికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తలవంచి నమస్కారం చేయాల్సి. ఈనాడు అథ్లెట్లందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఆమెను ఎంతో మంది విమర్శించినారు. ఆమెకి ఒక అంగవైకల్యం ఉంటుంది కాబట్టి ఆమెను ఎంతో మంది విమర్శించినారు, ఇట్లుంది అట్లుంది. కానీ ఆమె మన ఇండియన్ ఫ్లాగ్ ని కూడా విదేశాల్లో రెపరెపలాడేలా చేస్తుంది. ఉన్నటువంటి ఆమె స్ఫూర్తికి, ఉన్నటువంటి ఆమె డేర్నెస్ కి ఎంతమంది విమర్శించినా అవి నాకు ఒక పట్టుగా ఆమె ముందుకు తీసుకొని వెళ్ళింది. ఎంతమంది విమర్శలు చేసినా కానీ అవే నాకు ఈనాడు పూలదండలు అన్నట్టుగా ముందుపోయి ఈనాడు దేశ పతకాన్ని పారాలింపిక్స్ లో రెపరెపలాడేలా చేస్తుందంటే హ్యాట్స్ ఆఫ్ జివాంజి దీప్తి గారు.